Hi friends and followers, ఎలా ఉన్నారు? మనమంతా సంతోషంగా ఆరోగ్యంగా ఉండాలని, ఆ శంకుచక్రధరుని చల్లని చూపులు మన అందరిపైన ఉండాలని, మనం చేసే ప్రతి పనిలోనూ ఆ సాయినాథుడి కరుణా కటాక్షాలు దివ్యానుగ్రహం మనకు ఎల్లప్పుడూ తోడుగా ఉండాలని మీ అందరి తరపున నేను కూడా బాబా గారిని కోరుకుంటున్నాను. ఫ్రెండ్స్, మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకొని ఒక లైక్ ఇవ్వండి. దాని వలన మన సాయినాథుని వీడియోస్ సమస్యల్లో ఉన్న మరికొంతమంది సాయి బంధువులకు చేరతాయి. బాబాగారు మనతో చెప్పే ఆ దివ్య వాక్కులను వినటం వలన బాబాగారి దివ్య అనుగ్రహంతో పాటు మనసుకు సంతోషము, మనం కోరుకున్నవి నెరవేరతాయి అనే ఆనందంతో పాటు బాబాగారు మన కష్టకాలంలో మనతో పాటే ఉన్నారు అనే నమ్మకం కూడా కలుగుతుంది. ఈరోజు బాబాగారి అనుగ్రహంతో, మన సాయి సద్గురువుల ఆశీస్సులతో, మన సాయి తండ్రి దయతో ఒక మంచి సందేశాన్ని మనం తెలుసుకుందాం. తల్లి, ఇది నువ్వు ఎదురు చూస్తున్న మంచి విషయం. నీకు సంతోషాన్ని ఆనందాన్ని కలిగించేదిగా నువ్వు కోరుకుంటున్న గొప్ప విషయం. దీనికోసం ఎన్నో రోజుల నుండి దిగులు పడుతున్నావు. అయితే నీ దిగులు తొలగిపోయి నువ్వు అనుకుంటున్నది జరిగే రోజు చాలా దగ్గరలోనే ఉన్నది. నువ్వు కోరుకుంటున్నట్లే ఇది నీ విషయంలో తప్పక జరిగి తీరుతుంది. తల్లి, కష్టమైన ఓర్పు సహనంతో నువ్వు ప్రయత్నించగలిగితే నువ్వు ఊహించని గొప్ప ఫలితం నీ జీవితంలో నువ్వు చూడగలుగుతావు. ఆ గొప్ప ఫలితం నీ కళ్ళ ముందుకు రాబోతున్నది. తల్లి, నమ్మకంతో ప్రయత్నించు. నీకు సంతోషాన్ని కలిగించేది ఏదైనా అది నేను నీకు తప్పక అనుగ్రహిస్తాను అని మన సాయి సమర్థులు ఒక మంచి మాటనైతే మనతో చెప్తున్నారు. మనం మన జీవితంలో సంతోషంగా ఉండాలని బాబా గారిని కోరుకుంటూ ఉంటాం. మనకు సంతోషాన్ని కలిగించేవి మనం పొందినప్పుడు ఉండే ఆనందం ఎప్పుడూ కూడా మనతోనే ఉంటుందని, మనం కోరుకున్న వాటిని పొందేలా మన సాయి తండ్రే వాటిని మనకు అనుగ్రహిస్తానని, ఓర్పు సహనంతో ప్రయత్నించమని మన సాయి సమర్థులు ఒక చక్కని సందేశాన్ని మనకు తెలియజేస్తున్నారు. బాబాగారు మనల్ని అనుగ్రహించి చెప్పిన ఈ మాటలలోని పరమార్థాన్ని, సత్యాన్ని ఒక చక్కని కథ రూపంలో ఆ తండ్రి దివ్య వాక్కుల ద్వారానే విని తెలుసుకుందాం. పూర్వం యశోధరపురం అనే నగరాన్ని కృతవర్మ అనే మహారాజు పరిపాలిస్తుండేవాడు. ఆ నగరంలోని ఒక పల్లె గ్రామంలో సోమనాథుడు అనే ఒక ధనికుడు ఉండేవాడు. సోమనాథుడికి దైవభక్తి, నలుగురికి సహాయం చేసే లక్షణాలు ఎక్కువగా ఉండేవి. అతని తాతలు తండ్రుల దగ్గర నుంచి అందరికీ దానగుణమే ఉండేది. దానివల్ల సోమనాథుడికి కూడా నలుగురికి దానం చెయ్యడము, వాళ్ళు సంతోషంగా వెళ్ళడం చూస్తే సోమనాథుడికి ఎంతో ఆనందం కలిగేది. దానికోసం అతను తన తరతరాల నుంచి వస్తున్న ఆస్తులను కూడా అమ్మి దాన ధర్మాలను చేసేవాడు.
అతని భార్య అంబిక కూడా సోమనాథుడిని ఈ విషయంలో ఏమీ అనేది కాదు. ఆమె తన పుట్టినింటి నుంచి తెచ్చిన నగలను కూడా భర్తకే ఇచ్చింది. వాటిని కూడా అతను దాన ధర్మాలకే ఖర్చు పెట్టాడు. భర్త దాన ధర్మాలు చేసి సంతోషిస్తాం చూసిన అంబికకు కూడా భర్త ఆనందమే తన ఆనందం అన్నట్లు ఉండేది. దాని వలన ఆస్తులన్నీ పోయి వాళ్లకు చివరికి ఒక చిన్న చావిడి మాత్రమే మిగులుతుంది. అయితే సోమనాథుడు అది వరకులాగా దాన ధర్మాలు చేసేందుకు అతని దగ్గర ఆస్తులు ఏమీ లేకపోయేటప్పటికీ అతను వాటి గురించి ఆలోచిస్తూ ఒకరోజు తన భార్య అంబికతో బిడ్డల పోషణను తనను చూసుకోమని, అతను ఏదైనా దూరంగా పల్లె గ్రామాలకు వెళ్ళి పనిచేసి కొంత ధనాన్ని తీసుకొని వచ్చి అతను అది వరకులాగానే దాన ధర్మాలకు ఖర్చు పెట్టుకుంటానని భార్యతో చెప్తాడు. అందుకు అంబిక కూడా సరేనని భర్తను వెళ్ళి రమ్మనమని చెప్తుంది. భార్య మాటలు విన్న సోమనాథుడు ఎంతో సంతోషంగా వాళ్ళ గ్రామం నుంచి చాలా దూరంగా ఉండే పల్లె గ్రామాలకు వెళతాడు. అక్కడకు వెళ్ళి అతను కూలీ పనిచేసి వచ్చిన వాటితో దాన ధర్మాలు చేసుకోవచ్చని ఆలోచిస్తాడు. అయితే ఒకప్పుడు గొప్ప స్థాయిలో పెరిగి అతనికి ఏ పని చేతకాని సోమనాథుడు పనులు చేయడం అంటే అతనికి చాలా కష్టంగా అనిపిస్తుంది. అంత కష్టానికి ఓర్చుకొని అతను పనులను చేసినా ఆ వచ్చిన ధనం దాన ధర్మాలకు సరిపోయేది కాదు. అది చూసిన సోమనాథుడికి ఎంతో బాధ కలుగుతుంది. కూలీ చెయ్యటం వలన వచ్చిన ధర ధనంతో అతను దాన ధర్మాలు చెయ్యలేకపోతున్నానని, కనీసం రోజు ఇద్దరు ముగ్గురుకైనా అతను కొంత ధనాన్ని వాళ్లకు ఇచ్చేవాడినని, ఇప్పుడు ఆ విధంగా చెయ్యలేకపోతున్నానని బాధపడిన సోమనాథుడు తాను దాన ధర్మాలు చెయ్యలేని ఆ బ్రతుకు తనకు అనవసరం అనుకున్న సోమనాథుడు చనిపోవాలని నిర్ణయించుకొని ఆ గ్రామానికి చివరన ఉండే ఒక మర్రి చెట్టు దగ్గరకు వెళతాడు. అయితే ఆ గ్రామస్తులు కానీ ఇరుగు పొరుగు గ్రామాల వాళ్ళు ఎవ్వరూ కూడా ఆ మర్రి చెట్టు దగ్గరకు వెళ్ళరు. ఎందుకంటే చెట్టు పైన ఒక యక్షుడు ఉన్నాడు. అక్కడకు వెళితే వాళ్లను ఏదైనా చేస్తాడనే భయం చప్పున ఆ గ్రామస్తులు కానీ ఇరుగు పొరుగు గ్రామస్తులు కానీ ఆ చెట్టు దగ్గరకు వెళ్ళేవాళ్ళు కాదు. ఈ విషయం తెలియని సోమనాథుడు తను చనిపోవాలని నిర్ణయించుకొని ఆ మర్రి చెట్టు కిందకు వెళ్ళి కూర్చొని కొంతసేపు అలసట తీరేందుకు అక్కడే కూర్చుంటాడు. మర్రి చెట్టు పైనుంచి అదంతా కూడా యక్షుడు చూస్తూనే ఉంటాడు. సోమనాథుడు ఆ ఊరికి ఎవరో కొత్తవాడు అయ్యి ఉంటాడని, అందుకనే తన విషయం తెలియదు కాబట్టే సోమనాథుడు వచ్చి ఆ చెట్టు కింద కూర్చున్నాడని అనుకుంటున్న యక్షుడు సోమనాథుడు ఏం చెయ్యాలనుకుంటున్నాడోనని ఆ చెట్టు పైనుంచే కూర్చొని చూస్తుంటాడు. సోమనాథుడు తనతో పాటు తీసుకువచ్చుకున్న ఆహారాన్ని తిందామని ఆ ఆహారాన్ని తీసిన సమయంలో అక్కడకు ఒక కుక్క వస్తుంది.
దాని సోమనాథుడి ఆహారం వైపే చూస్తుంటుంది. అది చూసిన సోమనాథుడు తను చివరిగా దానం చెయ్యగలిగింది అదేనని, తను దానం చేసే చనిపోతాను అనే సంతృప్తితో ఆ ఆహారాన్ని తీసుకువచ్చి కుక్కకు పెడతాడు. అది తినగా మిగిలిన ఆహారాన్ని సోమనాథుడు తింటాడు. ఇదంతా కూడా చెట్టుపై నుంచి చూస్తున్న యక్షుడికి సోమనాథుడి ప్రవర్తన చాలా విచిత్రంగా కనిపిస్తుంది. సోమనాథుడు ఆహారం తిన్న తర్వాత తన భుజం పైన ఉన్న ఉత్తరీయాన్ని చెట్టుకి ముడివేస్తుంటాడు. అది చూస్తున్న యక్షుడికి సోమనాథుడు ఉరివేసుకొని చనిపోవడం కోసమే అక్కడకు వచ్చాడని తెలుసుకొని అతను ఎంతో మంచివాడని, అతనికి ఎటువంటి కష్టం కలిగిందో తెలుసుకోవాలనుకున్న యక్షుడు సోమనాథుడు ఎదురుగా వచ్చి తాను యక్షుడినని, సోమనాథుడికి కలిగిన కష్టమేమిటో చెప్పమని అడుగుతాడు. సోమనాథుడు తనకు ఎటువంటి కష్టాలు లేవని, తనకు మంచి కుటుంబం ఉన్నది, కానీ తాను ప్రతిరోజు ఎవరికైనా దాన ధర్మాలు చెయ్యందే తాను బ్రతికి ఉండలేనని, అయితే అతను అలా దానం చేసేందుకు తన దగ్గర ధనం లేదని, అతను ఇంతకుముందు ఎలా జీవించినది, ఇప్పుడు ఎలా జీవిస్తున్నది అన్ని విషయాలను యక్షుడితో చెప్తాడు. నలుగురికి సహాయపడలేని స్థితిలో ఉన్నందుకు తన ప్రాణాలను తీసుకునే వాళ్ళను ఇంతవరకు అతను అటువంటి వారిని ఎవరిని చూడలేదని, మొదటగా సోమనాథుడినే చూస్తున్నానని, సోమనాథుడిలోని మంచి గుణం అతనికి నచ్చినదని, అతను కుక్కకు ఆహారం పెట్టడమే తనకు నచ్చినదని, ఎవరైనా మొదట వాళ్ళు తిని మిగిలిన ఆహారాన్ని కుక్కకు పెడతారు, కానీ నువ్వు మాత్రం కుక్కకు పెట్టగా మిగిలిన ఆహారాన్ని తిన్నావు. నీ దానగుణం ఎంత గొప్పదో నాకు అర్థమైనదని, నువ్వు ఈ విధంగా ఉరివేసుకొని చావవలసిన అవసరం లేదని, నువ్వు కోరుకున్నప్పుడల్లా ఎవరికైనా దానం చేసేలాగా నేను నీకు కావాల్సిన వాటిని ఇస్తానని యక్షుడు అక్కడి నుంచి మాయమై వెళ్ళి కొంతసేపటికి ఒక లోహపు పెట్టెను తీసుకుని వచ్చి అతనికి ఇస్తాడు. సోమనాథుడికి ఆ పెట్టెను ఇస్తూ, నువ్వు ఎవరికి దానం చెయ్యాలనుకున్నా ఏ సమయంలో అయినా నువ్వు ఈ పెట్టెలో చెయ్యి పెట్టిన ఆ క్షణమే వాళ్ళ అవసరాలకు తగినంత ధనం వస్తుందని, నువ్వు అనుకుంటున్నట్లుగా దాన ధర్మాలు చేసుకోమని, నువ్వు తప్ప ఈ పెట్టెలో ఇంకా ఎవరు చెయ్యి పెట్టినా ధనం రాదని చెప్పి యక్షుడు సోమనాథుడికి ఆ పెట్టెను ఇస్తాడు. సోమనాథుడు ఆ పెట్టెను తన వెంట తీసుకుని వెళుతున్న సమయంలో అతనికి ఒక ముసలి వ్యక్తి కనపడి అతని ఆరోగ్య పరిస్థితి బాగోలేదని, వైద్యుడి దగ్గర వైద్యం చేయించుకునే అంత ధనం తన దగ్గర లేదని, అతని శక్తి కొలది ఏదైనా దానం చేస్తే ఆ ధనంతో వైద్యం చేయించుకుంటానని చెప్తాడు. ఆ మాటలు వింటున్న సోమనాథుడు అతని పరిస్థితులను కనుగొని అతని వైద్యానికి ఎంత అవసరమవుతుందని అడుగుతాడు. వైద్యం కోసం వైద్యుడు పది రూపాయలు అవసరమవుతాయని చెప్పాడని సోమనాథుడితో చెప్పడంతో సోమనాథుడు వైద్యానికి, నీ ఇంటి ఖర్చులకు కూడా నీకు కొంత ధనం అవసరం కదా, నీ ఆరోగ్య పరిస్థితి బాగుపడేంత వరకు నీ ఇంటికి కావాల్సినవి ఎవరు నీకు తెచ్చిస్తారు అంటూ అతను తనకు ఇరవై రూపాయలు కావాలని ఆ పెట్టెలో చెయ్యిని పెడతాడు. ఆ పెట్టెలో నుంచి ఇరవై రూపాయల ధనం అతని చేతికి అందుతుంది. ఆ ధనం తీసి ఆ పెద్దతనుకు ఇచ్చి, ఈ ఇరవై రూపాయలు పది రూపాయలు వైద్యానికి వాడుకుని పది రూపాయలు నీ ఇంటి ఖర్చులకు వాడుకోమని చెప్పి వెళ్ళిపోతాడు. అది చూసిన ఆ పెద్దతను ఇతను ఎంతో గొప్పవాడని, ఎవరిని సహాయం అడిగినా అణాలు బేడాలు ఇచ్చే ఈ రోజుల్లో ఇరవై రూపాయల ధనాన్ని ఇచ్చాడని అతను ఎంతో సంతోషంగా ఆ ధనాన్ని తీసుకొని వెళ్ళిపోతాడు. సోమనాథుడు ఇంటికి వచ్చిన తరువాత జరిగిన విషయాన్ని తన భార్య అంబికతో కూడా చెప్తాడు. అంబిక వాళ్ళ ఇంటి పరిస్థితులు చక్కబడతాయేమో, అది వరకులాగా వాళ్లకు మరింత ధనం వస్తుందేమోనని అనుకుంటుంది. కానీ ఆ పెట్టె నుంచి ఏ రోజు కూడా వాళ్ళ అవసరాలకు తగినట్లుగా ధనం వచ్చేది కాదు. ఎవరైనా వాళ్ళ పరిస్థితి బాగోలేదని సోమనాథుడి దగ్గర సాయం అడగడానికి వచ్చిన వాళ్లకు వాళ్ళ కష్టానికి తగినంత ధనం వచ్చేదే కానీ వీళ్ళ కుటుంబం కోసం మాత్రం ఏ ధనము కూడా వచ్చేది కాదు. అది చూసిన భార్యకు సోమనాథుడు ఆ యక్షుణ్ణి అడిగిన విషయం తాను దానం చెయ్యాలనుకోవటమే కానీ తన కుటుంబ పోషణ కోసం కాదు కదా, అందువలనే యక్షుడు ఈ విధంగా ఇచ్చాడని అర్థం చేసుకుని కుటుంబ పోషణ కోసం వాళ్ళు వాళ్ళ పని చేసుకోక తప్పదని అంబికకు అర్థమవుతుంది. అయితే అది వరకులాగా సోమనాథుడు మళ్ళీ అందరకు దాన ధర్మాలు చేయగలుగుతున్నాడని ఊరంతా కూడా తెలుస్తుంది. ఆ ఊళ్ళో ఒక పేద కూలి అతను తన కూతురికి వివాహం చేసేందుకు వంద రూపాయల ధనం వరకు అవుతుందని ఆలోచించి ఆ ధనం కోసం ఆ గ్రామంలోనే ఒక పెద్ద జమీందారీ ఇంటికి అప్పు కోసం వెళతాడు. అయితే అతని గుడిసె పది రూపాయలు కూడా విలువ చెయ్యదని, దాన్ని తాకట్టు పెట్టుకుని వంద రూపాయల ధనం అతనికి ఇవ్వలేనని చెప్తాడు. ఆ మాటలు విన్న కూలీ అతను నిరుత్సాహంగా ఇంటికి వెళుతూ తనకు సోమనాథుడు గుర్తుకు వస్తాడు. అతని దగ్గరకు వెళ్ళి తన కష్టం చెప్పుకుంటే అతను ఎంతో కొంత ధనం సహాయం చేస్తాడని, ఆ ధనంతో పాటు మరికొంతమంది దగ్గర సహాయం అడిగి ఆ వచ్చిన డబ్బుతో తన కూతురుకు వివాహం చేయాలనుకున్న ఆ కూలీ రైతు సోమనాథుడి ఇంటికి వెళ్ళి తనకు కలిగిన కష్టాన్ని చెప్పుకొని తన కూతురు వివాహానికి అతనికి చేతనైన సహాయం చెయ్యమని అడుగుతాడు. ఆ మాటలు వింటున్న సోమనాథుడు అతని కూతురి కోసం అతను ఎవరి దగ్గరకు డబ్బు కోసం వెళ్ళవక్కర్లేదని, అతనుకు కావలసిన వంద రూపాయలను తానే ఇస్తానని లోపలకు వెళ్ళి ఆ ధనాన్ని తీసుకువచ్చి ఇస్తాడు. ఆ రైతు కూలి ఎంతో సంతోషంగా సోమనాథుడికి తన కృతజ్ఞతలు చెప్పుకొని అక్కడి నుంచి తన ఇంటికి వెళ్ళిపోయి అతను అనుకున్నట్లుగానే తన కూతురికి ఎంతో చక్కగా వివాహాన్ని జరిపిస్తాడు.
అయితే అనుకున్న సమయానికి డబ్బు చేకూరి అతను ఆ విధంగా వివాహం ఎలా చేయగలిగాడో ఆ విషయాలను తన దగ్గర అప్పు అడిగిన జమీందారి అతనిని అడిగి తెలుసుకుంటాడు. సోమనాథుడు ఇదివరకు లాగానే అందరకు అడిగినంత ధనాన్ని ఇస్తున్నాడని తెలుసుకుని సోమనాథుడి దగ్గర అంతటి ఆస్తి లేదని, అతనికి ఒక చిన్న పూరి ఇల్లు ఉందని, అది పది రూపాయల విలువ కూడా చెయ్యదని, అటువంటి సోమనాథుడు ఈ విధంగా ధనం ఎలా సహాయం చేయగలుగుతున్నాడో తెలుసుకోవాలని, ఈ కూలీ చెప్పిన మాటలు నిజమో కాదో తెలుసుకోవాలనుకున్న ఆ జమీందారి అతని దగ్గర ఉండే కొంతమంది పనివాళ్లను ధన సహాయం కోసం సోమనాథుడి దగ్గరకు వెళ్ళి అడిగి తీసుకురమ్మని చెప్తాడు. ఇతను చెప్పినట్లుగానే వాళ్ళు వెళ్ళి వాళ్లకు కావాల్సిన ధన సహాయాన్ని అతన్ని అడిగి అతని దగ్గర నుంచి ఆ ధనం తీసుకుని వచ్చి ఇతను చెప్పిన ప్రతి మాట నిజమేనని, అతను వాళ్ళు కోరినట్లుగా ఆ ధనం ఇవ్వగలిగాడని చెప్తారు. ఆ మాటలు విన్న జమీందారి సోమనాథుడి దగ్గరకు వెళ్ళి అతను ఆ ధనాన్ని ఎలా అందరికీ సహాయం చేయగలుగుతున్నాడో తనకు చెప్పమని అడుగుతాడు. అందుకు సోమనాథుడు ఏవేవో కారణాలు చెప్పినా ఆ జమీందారి నమ్మడు. ఎలాగైనా సోమనాథుడి దగ్గర నుంచి ఆ విషయాలను తెలుసుకోవాలని అతనితో స్నేహంగా మంచిగా మాట్లాడి సోమనాథుడితో, నీకు ఎప్పుడు ఏ అవసరం వచ్చినా నేను నీకు తప్పక సహాయం చేస్తానని, నువ్వు ఈ ధనం ఎలా సహాయం చేస్తున్నావో నాతో ఒక్క మాట చెప్పమని అడుగుతాడు. అతను ఎంతో మంచివాడన్నట్లుగా నమ్మిన సోమనాథుడు అతనికి యక్షుడు ఇచ్చిన ఆ పెట్టె గురించి చెప్తాడు. ఆ పెట్టెను అతనికి కూడా చూపిస్తాడు. అతను ఎంతో సంతోషంగా నువ్వు కోరుకున్నట్లు అందరికీ దాన ధర్మాలు చెయ్యమని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు ఆ జమీందారి. ఇంటికి వెళ్ళిన తరువాత ఎలాగైనా ఆ సోమనాథుడి దగ్గర నుంచి ఆ పెట్టెను తాను దొంగిలించాలని, ఆ పెట్టె నుంచి తాను అనుక్షణం ధనం తీసుకుంటూ ఉండవచ్చని ఆలోచించిన జమీందారి తన దగ్గర పనిచేసే వాళ్లకు అతను కొంత ధనాన్ని ఇస్తానని, సోమనాథుడి ఇంట ఉన్న ఆ చిన్న లోహపు పెట్టెను తనకు తెచ్చివ్వమని, అది ఎలా ఉంటుందో దాని ఆనవాళ్లను గుర్తులను చెప్తారు. జమీందారి చెప్పిన ఆనవాళ్లు గుర్తుల ప్రకారం రాత్రిపూట నిద్రిస్తూ ఉన్న సోమనాథుడి గుడిసెకు వెళ్ళి ఆ పెట్టెను దొంగిలించి తీసుకువచ్చి జమీందారికి ఇస్తాడు. పనివాళ్ళు తనకు తెచ్చిచ్చిన ఆ పెట్టెను చూసిన జమీందారి ఎంతో సంతోషంగా ఆ పెట్టెను తన పూజా మందిరంలో పెట్టి పూజించి ఎవరు లేని సమయంలో తనకు ధనం కావాలని కోరుకుంటూ ఆ పెట్టెలోకి చేయి పెడతాడు. అయితే పెట్టిన చేతులు పెట్టినట్టుగా ఖాళీగానే ఉంటాయి, కానీ ఆ చేతుల్లోకి కొంచెం కూడా ధనం రాదు. అతను ఎంతగానో ప్రయత్నించి తనకు ఆ ధనం రావటం లేదని, ఆ పెట్టె సోమనాథుడి దగ్గర కూడా ఉండకూడదని ఆలోచించిన జమీందారి ఆ పెట్టెను అగ్నిలో పడవేస్తాడు. అయినా అది తగలబడదు. నేలకు కొట్టినా కూడా ఏమాత్రము చొట్టలు కూడా పడదు.
దాంతో ఆ పెట్టె పైన కోపం వచ్చిన జమీందారి ఆ పెట్టెను తీసుకువెళ్ళి తన ఇంట్లో పనికిరాని సామాన్లు ఉన్న ఒక గదిలో పడవేస్తాడు. తరువాత ఆ విషయాలను ఆ ఊళ్ళోనే ఒక రాజ అధికారికి కూడా చెప్తాడు. ఆ అధికారి రాజు దగ్గరకు వెళ్ళి జరిగిన అన్ని విషయాలను మహారాజుతో చెప్తూ సోమనాథుడు చేసిన దాన ధర్మాల గురించి, ఆ పెట్టెను గురించి కూడా చెప్తాడు. మహారాజు కృతవర్మ ఆ మాటలు వింటూనే సోమనాథుడి దగ్గర ఉన్న ఆ పెట్టె తనకు కావాలని, అటువంటి విలువైనవి ఏవైనా ఉంటే అవి మహారాజులకే సొంతమని, ఇటువంటి వారి దగ్గర అవి ఉండకూడదని సోమనాథుడిని తన దగ్గరకు పిలిపించి అతనికి ఉండేందుకు ఒక మంచి ఇంటిని, అతనికి కావాల్సినట్లుగా కొన్ని అగ్రహారాలను ఇస్తానని, అయితే అతని దగ్గర ఉన్న ఆ పెట్టెను తనకు ఇవ్వమని అడుగుతాడు. అందుకు సోమనాథుడు తన దగ్గర ఆ పెట్టె లేదని మహారాజుతో చెప్తాడు. అయితే సోమనాథుడు చెబుతుంది నిజమా కాదా అని ఆలోచించిన మహారాజుకు సోమనాథుడిని చూడగానే అతను చెప్పిన ప్రతి మాట నిజమేనని అనిపిస్తుంది. దాంతో సోమనాథుడిని నీ దగ్గర ఆ పెట్టె ఉన్న విషయం ఎవరెవరికి తెలుసని అడుగుతాడు. అతను తనకి, తన కుటుంబ సభ్యులకు, ఆ ఊళ్ళో ఉన్న తన స్నేహితుడైన ఒక జమీందారికి తప్ప ఇంకా ఎవరికీనూ ఆ విషయాలు తెలియవని, అతని దగ్గర సహాయం పొందిన వాళ్ళతో ఎవరితోనూ కూడా అతను తనకు యక్షుడు ఇచ్చిన ఆ పెట్టె గురించి చెప్పలేదని చెప్తాడు. మహారాజు ఆ మాటలు వింటూనే తనకు ఆ పెట్టె గురించి చెప్పిన ఆ భటుడిని పిలిపించి అతడిని అడిగినప్పుడు ఆ భటుడు మహారాజుతో సోమనాథుడు ఉండే ఊరి జమీందారే అతనికి ఆ విషయాన్ని చెప్పాడని చెప్తాడు. ఆ మాటలు వింటున్న మహారాజుకు ఆ పెట్టెను ఆ జమీందారే తీసుకుని ఉంటాడనే అనుమానం కలిగి అక్కడ నుంచి ఇద్దరి భటులను, మంత్రిని ఆ జమీందారి ఇంటికి పంపించి అతడి ఇంట సోదా చేసి ఆ పెట్టెను తీసుకురమ్మనమని చెప్తాడు. మహారాజు కృతవర్మ చెప్పినట్లుగానే మంత్రి ఇద్దరు భటులు కూడా ఆ ఇంటికి వెళ్ళి అక్కడ వెతికి ఆ పెట్టెను తీసుకుని వచ్చి సోమనాథుడికి ఇస్తారు. సోమనాథుడు తన పెట్టె తనకు లభించిందని సంతోషపడుతున్న సమయంలో మహారాజు కృతవర్మ ఆ పెట్టె సోమనాథుడు దగ్గర ఉండటం మంచిది కాదని, అది ప్రజలకు ఉపయోగపడేలా మహారాజు దగ్గర ఉండటం, ఆ పెట్టెను తన రాజమందిరంలో ఉంచటం మంచిదని సోమనాథుడికి చెప్పి అందరికీ ఉపయోగపడేలా ఒక మంచి పనిని చేస్తానని ఆ పెట్టెను తన దగ్గర ఉంచమని చెప్పి సోమనాథుడికి అతని దగ్గర ఒక మంచి ఉద్యోగాన్ని, అతను ఉండేందుకు ఒక మంచి ఇంటిని కూడా ఇస్తానని చెప్తాడు. ఆ మాటలు వింటున్న సోమనాథుడు మహారాజు మాటలకు ఏమాత్రము కూడా అడ్డు చెప్పలేక మహారాజు ఏర్పాటు చేసిన ఒక గదిలో తను ఉంటాడు. మరుసటి రోజు మహారాజు ఆ పెట్టెను ఎంతో చక్కగా పూజించి దానికి ధూపదీప నివేదనలను పెట్టి సోమనాథుడిని పిలిచి ఆ పెట్టె నుంచి ధనాన్ని తీసి తన కోశాగారాన్ని నింపమని ఆ పెట్టెను అతని చేతికి ఇస్తాడు. సోమనాథుడు మహారాజు చెప్పినట్లే ఆ పెట్టెలో చెయ్యి పెట్టి అతను కోరుకొని ధనాన్ని తీయాలని చూస్తాడు. కానీ అందులో నుంచి ఏమాత్రము ధనం రాదు. అది చూసిన కృతవర్మ ఈ పెట్టె నీదేనా? ఇంతకు ముందు నీకు ధనం ఇచ్చినది ఈ పెట్టేనా అని అడిగినప్పుడు అందుకు సోమనాథుడు అవునని మహారాజుతో సమాధానం చెప్తాడు. అయితే ఎన్నిసార్లు ప్రయత్నించినా అందులో నుంచి ధనం రాదు. మహారాజు ఎందుకు ఈ విధంగా జరుగుతున్నదో అర్థం కాక ఆలోచిస్తున్న సమయంలో కృతవర్మను చూస్తున్న మంత్రి అక్కడ నుంచి సోమనాథుడిని వెళ్ళమని చెప్పి కృతవర్మతో, మహారాజా, మనం ఈ విషయం గురించి జాగ్రత్తగా ఆలోచించాలి. అసలు ఈ పెట్టె మనకు ఎందుకు ధనం ఇవ్వటం లేదో నేను పూర్తి వివరాలను తెలుసుకొని వస్తానని, ఒక రెండు రోజుల సమయం ఇవ్వమని, అప్పటి వరకు సోమనాథుడిని ఏమీ అనవద్దని చెప్పి అతను సోమనాథుడు ఉండే గ్రామానికి వెళ్ళి సోమనాథుడి గురించి తెలిసిన వాళ్ళందరినీ అడిగి అతని ఇంటికి వెళ్ళి చూస్తాడు. అతను ప్రస్తుతానికి ఒక చావిటిలో ఉంటున్నాడని, అతను ఆ దాన ధర్మాల కోసమే తన ఇంటిని అమ్ముకున్నాడని, ఆస్తులన్నిటినీ పోగొట్టుకున్నాడని, చివరికి ఆ దాన ధర్మాలు చెయ్యలేని పరిస్థితుల్లో ప్రాణాలు తీసుకోవాలనుకున్న అతనికి యక్షుడు ఆ పెట్టెను ఇచ్చాడని అతని భార్య ద్వారా అన్ని విషయాలు తెలుసుకున్న మంత్రి అక్కడ నుంచి మహారాజు దగ్గరకు వెళ్ళి మహారాజుకు జరిగిన విషయాలను చెప్పి ఆ పెట్టె నుంచి అతను దాన ధర్మాలు చెయ్యాలనుకున్నప్పుడే ఆ ధనం వస్తుందని, మన కోశాగారం నింపడం కోసం యక్షుడు తనకు ఆ పెట్టెను ఇవ్వలేదని చెప్తాడు. అలాగే ఆ పెట్టె ఆ జమీందారి ఇంట పని చెయ్యకపోవడానికి కూడా కారణం ఇతనికి తప్ప అందులో నుంచి ధనం మరెవరికి రాదని అన్ని విషయాలను మహారాజుతో చెప్తాడు. మహారాజు కృతవర్మ మంత్రి చెప్పిన ఆ మాటలు వింటూనే ఆశ్చర్యంగా, ఇది నిజంగానే జరిగే విషయమేనా, లేకపోతే ఇతన్ని కాపాడేందుకు తన కుటుంబం వారు అబద్ధం చెప్పారా అని ఆలోచిస్తున్న సమయంలో రాజ అంతఃపురం బయట వృద్ధుడైన ఒక ముసలివాడు తనకు సహాయం చెయ్యమని అడుగుతుంటాడు. అది చూసిన మహారాజు అతన్ని లోపలకు పిలిపించి అతనికి ఆ రోజు మొత్తానికి ఎంత ధనం అవసరమవుతుందని అడుగుతాడు. అతను మహారాజుతో తనకు ఐదు రూపాయల వరకు ఖర్చు అవుతుందని చెప్పడంతో ఆ ఐదు రూపాయల ధనాన్ని సోమనాథుడిని వెళ్ళి అడగమని కృతవర్మ చెప్పడంతో మహారాజు చెప్పినట్లుగానే ఆ పెద్దతను వెళ్ళి సోమనాథుడిని తనకు ఐదు రూపాయల ధన సహాయం చెయ్యమని అడుగుతాడు. అతను అడిగినట్లుగానే ఆ పెట్టెలో చేయిపెట్టి తనకు ఐదు రూపాయలు ధనం కావాలని అడగడంతో సోమనాథుడు అడిగినట్లుగానే ఐదు రూపాయల ధనం అతని చేతిలోకి వస్తుంది. ఆ ధనాన్ని అతనికి ఇచ్చి సోమనాథుడు ఎంతో సంతోషపడుతుంటాడు. అది చూసిన మహారాజుకు ఆశ్చర్యం కలుగుతుంది. మహారాజుతో మంత్రి ఆ పెట్టెను అతడినే తీసుకువెళ్ళిపోమని చెప్పమని, అతని వలన మనకు ఏ ఉపయోగము ఉండదని, ఇక్కడ ఉండటం వలన అతను అనుకున్నట్లుగా దాన ధర్మాలు చేసి అతను సంతోషంగా ఉండలేడని తన ఇంటికి పంపించేయమని మంత్రి చెప్తాడు. మంత్రి మాటలు విన్న కృతవర్మ మంత్రి చెప్పినట్లుగానే సోమనాథుడిని అతడి ఇంటికి వెళ్ళమని చెప్తాడు. సోమనాథుడు కూడా సంతోషంగా అతను తన ఇంటికి వెళ్ళిపోతాడు.
అయితే మహారాజు కృతవర్మ మాత్రం మంత్రితో, మనం చేసేది కూడా కోశాగారం నింపి ప్రజలకు ఉపయోగకరమైన పనే కదా, కాబట్టి మనం కోరుకున్నప్పుడు ఆ ధనం ఎందుకు రాలేదని మహారాజు అడగడంతో మంత్రి, మహారాజా, అది అతనికి ఆ యక్షుడు ఇచ్చిన వరం. అతనికి ఇచ్చిన వరం అతనికి మాత్రమే పనిచేస్తుంది. అలాగే కోశాగారం నింపిన మహారాజు దగ్గరకు ప్రతివారు వచ్చి అడగలేరు. కానీ అతను ఉండేది ఒక సాధారణమైన పల్లె గ్రామము. అతను తన స్వార్థానికి ఏ రోజు అందులో నుంచి ధనం కావాలని కోరుకోలేదు. అతను ఉంటున్నది ఒక చావిటిలోనని అతని పూర్తి విషయాలను చెప్పి అతను సంతోషంగా ఉండేందుకు, అతను దాన ధర్మాలు చేసేందుకే తనకు ఏదైనా కావాలని యక్షుడిని అడిగాడని, అందువలనే యక్షుడు తనకు ఆ విధంగా ఆ పెట్టెను ఇచ్చాడని, తాను దాన ధర్మాలు చెయ్యలేని పక్షంలో సోమనాథుడు బతకడని, దాన ధర్మాలు చెయ్యడమే అతనికి సంతోషమని, అతను సంతోషంగా ఉండేందుకు తనకు ఎటువంటి వరం కావాలో ఆ యక్షుడిని అడిగాడని మహారాజుతో చెప్తాడు. మంత్రి మాటలు విన్న మహారాజుకు సోమనాథుడు సంతోషం కోసం అది యక్షుడు తనకిచ్చిన వరమని కృతవర్మకి అర్థమవుతుంది. తల్లి, ఇది విన్న నీకు నేనేమి చెప్పాలనుకుంటున్నానో అర్థమైంది కదా. నువ్వు సంతోషంగా ఉండేందుకు నీకు ఏది కావాలి అని కోరుకుంటున్నావో అది నేను నీకు వరంగా అనుగ్రహించబోతున్నాను అని మన సాయి సమర్థులు ఒక చక్కని సందేశాన్ని మనకు తెలియజేశారు. బాబాగారు మనం కోరుకున్నది ఏదైనా అది మనకు అనుగ్రహిస్తానని, మనం ఇష్టపడిన వ్యక్తితో మన వివాహమైన, భార్యాభర్తలతో సంతోషకరమైన జీవితమైన, పిల్లలనైనా, మన బిడ్డల జీవితంలో ఉద్యోగమైన, మనం కోరుకున్నది ఏదైనా అది తప్పకుండా అనుగ్రహిస్తానని మన సాయి సమర్థులు ఒక చక్కని సందేశాన్ని మనకు తెలియజేశారు. ఫ్రెండ్స్, బాబాగారు మనల్ని అనుగ్రహించి చెప్పిన ఈ విషయాలను విన్నారు కదా. బాబాగారి వాక్కుల ద్వారా మనం తెలుసుకున్న ఈ విషయాలు కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీకేమైనా సమస్యలు కనుక ఉంటే వాటిని నాకు కామెంట్ సెక్షన్లో పెట్టండి. నేను పూజ చేసుకునేటప్పుడు మనందరి సమస్యలు తీరాలని, మనందరి కోరికలు నెరవేరాలని మీ అందరి తరపున నేను కూడా బాబా గారిని కోరుకుంటాను. నాకు తెలిసిన పరిష్కారాలను కూడా చెప్తాను. జై సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కి జై.